Please like and subscribe. ఇంకా విహారీ వాళ్ళ తాతయ్య నానమ్మల షష్టి పూర్తి జరుగుతూ ఉంటుంది. ఇంకా అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా విహారీ ఉంటే తనకి ఆస్తిలో అడ్డు వస్తాడని చెప్పి ఇంకా అంబికి విహారీని అడ్డు తొలగించుకోవాలనుకుంటుంది. విహారీ సహస్ర నిశ్చితార్థానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా మరోవైపు ప్రకాష్ కనకం విహారీ పెళ్లిని రాజమండ్రిలో చేయాలనుకుంటాడు. ఇంకా విహారీని రేపే పెళ్లి వెళ్ళాలని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు ఆదికేశవ్ తన కూతురు కనకం కోసం బంగారం కొనటానికి ఇంకా షాప్కి వెళ్తారు. షాప్లో మేనేజర్ ఆదికేశవ్ వాళ్ళని చూసి మీ స్థాయికి సంబంధించినవి ఇవి కాదని వేరే దగ్గర చూపించమని ఇంకా చీప్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆదికేశవ్ అతని భార్య వాళ్ళని తిడతారు. బ్యాగ్లో డబ్బు చూపించి ఇంకా ఇది సరిపోతాయా ఇంకా కావాలా అని చెప్పి అడుగుతాడు. ఇంకా అతను క్షమాపణ చెప్పి బతిమాలుతూ ఉంటాడు. బట్టలు చూసి స్థాయి అంచనా వేయొద్దని తిడతారు. ఇక కనకం ఆదికేశవ్ గౌరీలు బంగారం చూస్తారు. అన్నీ నచ్చాయని కనకం అంటే ఆదికేశవ్ అల్లుడికి ఫోటోలు పెట్టమంటాడు. ఇంకా అక్కడ ఉన్నవారు ఫోటోలు తీయొద్దు, కావాలంటే వీడియో కాల్ చేయమని అంటారు. ఇంకా కనకం వీడియో కాల్ చేస్తుంది ప్రకాష్కి. ఇంకా ప్రకాష్కి కంగారు పడుతూ ఉంటాడు. సమయానికి విహారీ లేడని అనుకొని ఇంకా లిఫ్ట్ చేయడు. కనకం మెసేజ్ చేస్తుంది. ఇంకా ప్రకాష్ విహారికి కాల్ చేస్తాడు. ప్రకాష్, రే చిన్న ప్రాబ్లం వచ్చిందిరా, నాకు కాబోయే భార్య గోల్డ్ షాప్లో ఉంది, గోల్డ్ సెలెక్షన్ చేయమని అంటుంది. నువ్వు నాకు సహాయం చేస్తావా? నీ సెలెక్షన్ బాగుంటుంది కదా, లైన్ కలుపుతా, నువ్వు సెలెక్ట్ చేయరా, నా పరువు కాపాడరా అంటే ఇంకా విహారీ సరే అంటాడు. ఇంకా ప్రకాష్ విహారికి కనకానికి లైన్ కలుపుతాడు. ఇంకా కనకం సెలెక్ట్ చేయమని విహారికి చెప్తుంది. ఇంకా విహారీ అన్నీ చూసి తనకు నచ్చినవి చెప్తాడు. ఇంకా అప్పుడే విహారీ దగ్గరకు సహస్ర ఇంకా వాళ్ళ అమ్మ వస్తారు. మాట్లాడాలని అంటే ఇంకా విహారీ కాల్ మాట్లాడి వస్తాను అంటాడు. ఇంకా ప్రకాష్తో విహారీ నువ్వు అన్నీ నాతోనే చేయిస్తున్నావు, చివరికి తాళి కూడా నాతోనే కట్టిస్తావా అని చెప్పి అడుగుతాడు. ఇంకా ప్రకాష్ మనసులో జరగబోయేది అదే అని చెప్పి అంటాడు. ఇంకా మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో అందరూ చీరలు ముందు వేసుకొని సందడి చేస్తూ ఉంటారు. ఇంకా అంబికా పద్మాక్షిలు సందడిగా ఉంటారు. ఇంకా యమున వాళ్ళ దగ్గరికి వెళ్తే అత్తయ్య కాదంబరి సూటిపోటి మాటలు అంటూ ఉంటుంది. నగలవాడికి ఫోన్ చేయమని యమున అంబికకు చెప్తే అంబిక చేయదు. ఇంక ఇంతలో విహారీ రాజమండ్రిలో వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఉందని అంటాడు. పద్మాక్షి ఎల్లుండి పూజ ఉందని చెప్తుంది. ఇంకా సహస్ర వాళ్ళ బావకి సపోర్ట్ చేస్తుంది. ఇంకా సహస్ర విహారికి తన కోసం బట్టలు నగలు సెలెక్ట్ చేయమని అంటే ఇంకా యమున చెప్పడంతో విహారి సెలెక్ట్ చేయకుండా ఉండిపోతాడు. ఇంకా అంబిక తన అక్క పద్మాక్షిని రెచ్చగొడుతుంది. ఇంకా సహస్ర చూపించిన రింగ్ వాటిని చూసి విహారి సహస్ర కనకం సెలెక్షన్ ఒకేలా ఉందని అనుకుంటాడు. ఇక పెళ్లి తర్వాత అమెరికా వెళ్ళిపోతామని సహస్ర అంటే ఇంకా పద్మాక్షి వద్దని అంటుంది. ఇంకా దానికి కాదంబరి కూతురు దూరం అయిపోతే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని మీ అమ్మకి ఆ బాధ వద్దని అంటుంది. ఇంకా విహారి మేము పర్మనెంట్గా వదిలి వెళ్ళిపోవాలని కొన్ని రోజులు కొన్ని పనులు చూసుకొని వచ్చేస్తామని అంటాడు. ఇంకా మరోవైపు ప్రకాష్ వస్తాడు. ఇంకా వాళ్ళతో సహస్ర కూడా వస్తానని అంటుంది. Thank you for watching. Please subscribe my channel.